Hi friends, welcome to our channel. ఈరోజు మరొక చెట్టుతో మీ ముందుకు వచ్చాను. ఇదిగో శంకు పువ్వులు చూడండి, బ్లూ కలర్ శంకు పువ్వులు ఎంత బాగున్నాయో. ఇవన్నీ మీకు చూపించి కోసి పూజ చేయాలనే ఉద్దేశంతో పెట్టాను. సో ఇదిగో ఈ చిన్న వీడియో. ఇవి కోసి మార్నింగ్ కోయటానికి టైం లేక అలాగే ఉంచాను అనమాట. ఈవినింగ్ వీడియో తీసి కొయ్యాలనే ఉద్దేశంతో మీ ముందుకు తీసుకొచ్చాను. ఇవి ముద్దగా ఉండటం వల్ల శివుడికి పెట్టినా, ఏ దేవుడికి పెట్టినా చాలా బాగుంటాయి. అందులో ఆ శివయ్యకు ఈ శంకు పువ్వులు అంటే చాలా ప్రాణం అంట. సో ఆయన చాలా ప్రీతికరంగా భావిస్తారంట శంకు పువ్వులతో పూజ చేయటం అనేది. ఈ ముద్దగా ఉన్న పువ్వులు కాబట్టి మనం దేవుడికి పెట్టినా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయన్నమాట. మెయిన్ సోమవారం రోజు ఇన్ని పువ్వులు రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఇవి పెట్టి పూజ చేస్తే ఆ సంతోషమే వేరన్నమాట. ఇదిగో వీటితో పాటు వైట్ రోసెస్, నాటు రోసెస్ చెట్లు రెండు పెట్టుకున్నాను అనమాట. అందులో వైట్ ఒకటి, పింక్ ఒకటి. ఇదిగో వైట్ ఫ్లవర్స్ చూడండి, 50 రూపీస్ పెట్టి తెచ్చాను. మినిమం 100 ఫ్లవర్స్ పైన వచ్చాయన్నమాట. తెచ్చి 6 మంత్స్ కూడా అవ్వలేదు. ఇదిగో దేవుడికి పెడితే ఎంత కలగా ఉంటుందో మీరే చూడండి. చిన్న హార్వెస్ట్ అయినా మనిషికి చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఇదిగో నా గార్డెన్లోని పువ్వులతో నేను పూజ చేసుకోవడం అంటే ఆ సంతోషమే వేరు. ఇదిగో మా శివయ్యకు నేను ఈరోజు శంకు పువ్వులతో ఎలా అలంకరించుకున్నానో చూడండి. నేను చిన్న శివయ్యను పెట్టుకున్నాను. ఆయనకు ప్రతి సోమవారం రోజు పూలు పెట్టి పూజ చేస్తే ఆ సంతోషమే వేరు.